దేశానికి సేవ చేయాలని అందరికీ ఉన్న ఆ గొప్ప అవకాశం అందరికీ రాదు, కొందరికే వస్తుంది. తాజాగా హిస్టారికల్గా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో అగ్నిపథ్ సెలక్షన్స్ తీయటం ఇప్పుడు ఎంతోమంది కల నెరవేరే విధంగా వెళ్తోంది. సో ఆ రకంగానే దేశ సైన్యంలో వాళ్ళు కూడా ఒక భాగస్వాములై సేవ అందించడానికి ముందుకు వస్తున్నారు ఈ అమ్మాయిలు. అగ్నిపథ్ ట్వంటీ ట్వంటీ టూ సెలెక్ట్లో వీళ్ళు ఆర్మీ ఉమెన్ పోలీస్గా సెలెక్ట్ అయ్యి ఈరోజు ఎంతో గర్వంగా దేశం కోసం మేము కూడా భాగస్వాములు అవుతున్నాం సర్వీస్ చేయటానికి అంటూ సిద్ధంగా ఉన్నారు.
నేను ఉండిపోతాను, ఎలాగో మన ఇంట్లో మగవాళ్ళు లేరు కదా, నీకు తోడుగా నేను ఉండి వ్యవసాయం పని చేస్తాను, అక్కలు ఇద్దరిని చదివించని చెప్పేసి టెన్త్ క్లాస్లోనే చెల్లి ఇంకా
ఓ సూపర్, అయితే గ్రేట్.
అంతే. మనకి అన్నయ్య లేరు, తమ్ముళ్ళు లేరు అనుకోకూడదు. మన నాన్నే ఉన్నారు మనకి, అన్నయ్య అయినా తమ్ముడైనా ఎవరైనా సరే.
సో ఓ మంచి అక్కకు సపోర్ట్ చేసిన sisters కూడా జాయిన్ అయ్యారు మనతో. సో అక్క ఎలా కష్టపడేది
చాలా మేడం, చాలా అంటే అసలు చెప్పలేను. ఇంట్లో మా అమ్మ నాన్న చాలా సపోర్ట్ చేశారు. నెక్స్ట్ మేము కూడా సపోర్ట్ చేసాం. కాబట్టి మా అక్క ఈ స్థాయిలో ఉందంటే మా ఫ్యామిలీ, నెక్స్ట్ మేము.
అంటే ఈ సక్సెస్ని అక్క కన్నా మీ ఇద్దరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను.
Yes madam, మా అక్క ఈ స్థాయిలో ఉందంటే మా అక్క ఇలా ఉంటేనే కదా మేము ఎంజాయ్ చేయగలం.
ఈ ముగ్గురు అక్క అక్క చెల్లెల్ని కదిలిస్తే కన్నీళ్ళే వస్తున్నాయి. సక్సెస్లో అంటే ఈ సెలబ్రేషన్ ఒక రకంగా ఉంటుంది, కానీ వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో గ్రౌండ్ లెవెల్ నుంచి వాళ్ళు పడ్డ కష్టాన్ని అన్నీ రీకలెక్ట్ చేసుకొని ఈరోజు ఈ సక్సెస్ మీట్ అనేది కూడా వాళ్ళు ఎంజాయ్ చేయగలుగుతున్నారు అంటే నిజంగా గ్రేట్ థింగ్. మీ పేరు?
Uma madam.
Uma. So అక్కకి మీరు బాగా సపోర్ట్ ఇచ్చారని చెప్తున్నారు. సో డాడీకి కూడా, మీ నాన్నగారికి కూడా రికమెండ్ చేశారంట కదా అక్క వెళ్ళాలి సైన్యంలోకి అని.
పెద్ద చెల్లి మేడం, చిన్న చెల్లి.
ఓ
చెల్లి ఎక్కువగా వ్యవసాయం పని బాగా చేస్తుంది మేడం, చాలా బాగా చేస్తుంది మేడం.
తినా? ఓ
టెన్త్ క్లాస్లో చదువు సరిగ్గా రాకపోయేసరికి నాన్నకి చెప్పింది, నేను ఇంక చదివినా నాకు చదువు రావట్లేదు నాన్న, నేను ఉండిపోతాను, ఎలాగో మన ఇంట్లో మగవాళ్ళు లేరు కదా, నీకు తోడుగా నేను ఉండి వ్యవసాయం పని చేస్తాను, అక్కలు ఇద్దరిని చదివించని చెప్పేసి టెన్త్ క్లాస్లోనే చెల్లి ఇంకా
ఓ సూపర్, అయితే గ్రేట్ నిజానికి.
మానేసింది.
మానేసింది మేడం. టెన్త్ రాసింది, కోవిడ్లో క్వాలిఫై అయింది మేడం. ఇంకా నాన్నకి అలా చెప్పి ఇంకా మానేసింది మేడం చెల్లి.
ఒక రిజల్ట్ మీ అక్క రూపంలో ఉంది. మీరు ఇంకా టీఆర్స్ కన్నీళ్ళు పెట్టుకోక్కర్లేదు, ఓకేనా? హ్యాపీ అనిపించిందా నీ కష్టానికి అక్క సాధించారు?
Happy madam, happy madam.
Happy. ఇప్పుడు నాన్నేమంటున్నారు? ఇంతటికి ఆ విషయం చెప్పలేదు.
నాన్న అయితే చాలా హ్యాపీ మేడం. ఎందుకంటే ముందు ఇంట్లో మగాళ్ళు ఎవరు లేకపోయేసరికి నలుగురు నాలుగు మాట్లాడతారు. ఈ సమాజంలో మగాళ్ళు లేని ఇల్లు అంటే చాలా ఇదిగా ఉంటుంది. నాన్న ఒక్కడే.
సొసైటీలో మమ్మల్ని కూడా అంటే ఆడపిల్లలం కదా, ఇంతవరకు చదివించడం వేస్ట్, ఆ పిల్ల ఎక్కడెక్కడికో వెళ్తుంది, అసలు చదువుతుందా లేదా, ఎందుకు ఒంటరిగా పంపించడం, ఆడపిల్ల కదా, పెళ్లి చేసి వేరే ఇంటికి పంపించవచ్చు కదా అనేసి అందరూ నలుగురు నాలుగు మాటలు అంటుంటే మా నాన్న ఎవరి మాట కూడా పట్టించుకోకుండా మా అక్కని చదివి చదివించి మా అక్క కూడా మా నాన్న పేరు నిలబెట్టింది మేడం.
అయితే నాన్నకి బిగ్ Thanks చెప్పాలి, నాన్నకి సెల్యూట్ చేయాలి ఫస్ట్, అంతే కదా.
అనుకున్నది సాధించింది. నిజమే మేడం.
ఇన్ని విమర్శల్ని ఎదుర్కొని ఈరోజు ముగ్గురు ఆడపిల్లల్ని ఒక ఛాలెంజ్గా, తినేమో వ్యవసాయంలో, మీరేమో ఆర్మీలో, తిని ఇంత సపోర్ట్.
ఈరోజు
ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
నాన్నకైతే చాలా thanks చెప్పాలి మేడం. ఎంత ఎన్ని thanks చెప్పినా ఎంత చేసినా సరే
సరిపోదు మేడం.
ఈరోజు నాన్న ఇక్కడికి రావాల్సిందే, కానీ కొన్ని పనుల వల్ల రాలేకపోయారు.
ఎక్కడమ్మా మీరు ఉండేది?
మాది మేడివాడ గ్రామం, రావికమతం మండలం, అనకాపల్లి జిల్లా మేడం.
సో విలేజ్, విలేజ్లో అంటే ఆ మాత్రం విమర్శలు అన్నీ కా కన్ఫామ్గా ఉంటాయి కామన్గా కూడా.
Village madam. అవును మేడం, చాలా మేడం. విలేజ్ అంటేనే ఇంకా తెలియదు కదా మేడం అందరికీ, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ తక్కువగా ఉంటారు, అందువల్ల అందరూ అనేవారు.
మీ అక్క సెలెక్ట్ అయిందట అని అనలేదా ఇప్పుడు ఎవరును?
అన్నారు మేడం. అసలు చాలా గ్రేట్ అని ఎంతమంది నలుగురు ఎంత చెడ్డగా అనుకునేవారో వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి మా అక్క దగ్గరికి అసలు నువ్వు ఇలా సాధించావు, సాధించవేమో అనుకున్నాము, ఎంతో సగం వరకు చదివి మానేస్తావు, అందరూ ఎంత చెడ్డగా అనుకున్నారు, నువ్వు ఆ పేరు నిలబెట్టుకున్నావు, చాలా thanks అని అందరూ బాగా మెచ్చుకున్నారు మేడం.
అనేసుకోవడమే కదా ఈజీ. చెడ్డగా కాదు, వాళ్ళకి తెలియదు, నాలెడ్జ్ లేదు కదా, సో అది.
అందులో ఆడపిల్ల కదా అలాగే అనుకుంటున్నారు మేడం. అందుకని హ్యాపీ మేడం.
సో ఇప్పుడైతే ఫుల్ హ్యాపీ, మన ఊర్లో మామూలు లేదు పండుగ. సో ఇక్కడ అక్క సక్సెస్ అయినా కూడా మీ ఫ్యామిలీ మొత్తం సక్సెస్ సాధించినట్టే కదా. సో అంత విమర్శలు అన్నిటిని అలా ఎదుర్కొని నెక్స్ట్ లెవెల్లో అన్న తమ్ముడు ఇలాంటి లేకపోయినా కూడా ఒక లక్ష్యం ఉంటే ఆడపిల్లలు ఏదైనా సాధించగలరు, అంతేనా?
Yes madam. సాధించగలరు అంతే మేడం.
ఫిక్స్. సో ఫైనల్లీ మీ త్రీ sisters ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇలా చాలామంది ఆడపిల్లలు ఉన్నారు యాక్చువల్లీ, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు అనేదానికన్నా బయట వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, మనం ఈ నిర్ణయం తీసుకుంటే ఇటువైపు మనం ట్రైనింగ్కి వెళ్తే అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ రకంగా మిడిల్ డ్రాప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏం చెప్పాలనుకుంటున్నాము?
నేనైతే ఆడపిల్లలందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను మేడం. ఎందుకంటే ఊరంతా, దేశమంతా, ప్రపంచమంతా ఏమన్నా కానీ మన తల్లి తండ్రి మనల్ని సపోర్ట్ చేశారంటే ఆడపిల్లకి అంతకు మించి వేరే ఏదీ లేదు మేడం. ఎవరి దగ్గర నమ్మకం కోల్పోయినా తల్లిదండ్రుల దగ్గర నమ్మకం కోల్పోకుండా ఉన్న రోజే మనం సక్సెస్ అయినట్లు మేడం. ప్రతి ఆడపిల్ల కూడా తల్లిదండ్రి మన పేరెంట్స్ ఏమన్నారో అది మాత్రమే చూసుకోవాలి. బయట వాళ్ళు ఏదో అన్నారు మనల్ని, నన్ను బయట వాళ్ళు అసలు డిసప్పాయింట్ చేస్తున్నారు కానీ మోటివేట్ చేయట్లేదని ఎవరు కూడా బాధపడొద్దు. అలా బాధపడి ఉంటే ఈరోజు నేను కూడా ఈ స్టేజ్లో ఉండేదాన్ని కాదు. సో ఎవ్రీ వన్ బయట వాళ్ళు ఏమన్నారు అనేది అది లీవ్ it. అసలు ఈ ఒక చెవిని విని ఇంకో చెవిని వదిలేయడమే అది. మన పేరెంట్స్ మనల్ని సపోర్ట్ చేస్తున్నారు అంతే. మనకి అన్నయ్య లేరు, తమ్ముళ్ళు లేరు అనుకోకూడదు. మన నాన్నే ఉన్నారు మనకి, అన్నయ్య అయినా తమ్ముడైనా ఎవరైనా సరే. సో మన నాన్న ఉన్నారు, మనకి భయమే అవసరం లేదన్నట్టు ఆడపిల్ల ముందుకెళ్ళాలి. సో ప్రతి ఆడపిల్ల కూడా గుర్తుపెట్టుకోండి ఇది మాత్రం.
గుర్తు పెట్టుకుంటారు, పెట్టుకోవాలి కూడా.
Thank you madam.
Super, awesome.